వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునేటువంటి కూర ఇది. నేను 8th class చదివేటప్పుడు మా అమ్మకు ఆపరేషన్ చేశారు. అప్పుడు నాకు వంటలైతే ఏమీ వచ్చేవి కావు. కానీ మా అమ్మకి ఏదో ఒకటి వండి పెట్టాలి కదా, అందుకోసమని ప్రతిరోజు అన్నంలోకి ఈ ఆకుకూరనైతే ఫ్రై చేసి పెట్టేదాన్ని. ఈ ఆకుకూర ఏంటో ఆల్రెడీ మీ అందరికీ అర్థమైంది కదా అండి, తోటకూర. ఇప్పుడు ఈ తోటకూరతో ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఈ తోటకూర ఫ్రై అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. తోటకూర ఫ్రై కోసం స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కచ్చాపచ్చాక దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసి, ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసి, ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి తోటకూర వేసి, అందులో కొంచెం పసుపు, రుచికి తగినటువంటి మెత్తని ఉప్పు వేసి కలపాలి. సాల్ట్ వేయడం వల్ల తోటకూరలో నుంచి నీరు అనేది ఊరి వస్తుంది. నీరు మొత్తం పోయి.